సో ఇప్పుడు ఆ క్రతువు ప్రారంభమైంది. Okay, coming to the yeah
ఇప్పుడు మనకి ఇప్పుడు 108 ధాములో మొట్టమొదటిది మనకు శ్రీరంగము మనకు కనపడుతుంటుంది, కావేరి శ్రీరంగం తిరుచిలో.
అవును.
అక్కడ కూడాను అనంతమైన వంటి సంపద నేలమాలికలు ఉన్నట్టుగా మనకు తెలుసు. అంటే అక్కడ ఉన్నవంటి గ్రంథాలయాలు కావచ్చు, అది దానికి అక్కడ ఉన్నవంటి గరుడ మరియు అదే విధానంగా ఈ వాసుకి బంధనం వేస్తారు. వాసుకి బంధనం మహావిష్ణు క్షేత్రాలకు ఎందుకు వేస్తారు? శివాలయంలో ఉన్నవంటి ఆదిశేషు బంధనాలు ఎందుకు వేస్తారు? ఎందుకు అప్పుడనే వైష్ణవాచారానికి అంతా కూడా శివుడు కావలిగా ఉంటాడని, శివబంధనంతోనే వాసుకి వేస్తారనేసి ఒక ఇతిహాస పురాణాలు మనకు చెప్తా ఉన్నాయి. ఇది మన కేరళ సాంప్రదాయం ప్రకారంగా. మళ్ళా శివుడి ఒక సంపదనకు ఆదిశేషుడు కావలిగా ఉంటాడు, అంటే మహావిష్ణువు కావలిగా ఉంటారని. సో దీనికి ఎవరు అప్పుడినే మూలం గరుడ బంధనం.
ఓకే.
ఆ గరుడకి నాగుకు పడదు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే గరుడ బంధనం ఒకటిను నాగబంధనను రెండును వేస్తారు. వేసిన తర్వాత గరుడ బంధనతో ఉన్నవంటి ఒక శాసనం ప్రకారంగా ఆ ఒక ఆసనాలను తీసుకొని ఆ ఒక రిక్వెస్ట్మెంట్స్ ఆ ఒక పూజలో పెట్టి భగవంతునికి ప్రశ్న వేసి అడుగుతారు, పలానా రోజున ఇలా మేము చేస్తున్నాము, ఇలా ఉంటుంది, ఇలా అని వారు అక్కడి నుంచి ఉత్తరం ఇవ్వాలి. ఇప్పుడు పూరి జగన్నాథులో కూడా అదే ఒక ఆచారం జరిగి ఉంటుంది. వారికి ప్రశ్న వేసి చక్కగా అద్భుతంగా ఆయన అనుమతిస్తే కానీ ఈ యొక్క ప్రక్రియలన్నీ కూడా ముందు సాగవు,
ఓకే, సో ఈ ప్రాసెస్, ఈ ఎక్సర్సైజ్ ముందు జరిగి ఉంటుంది అంటారు.
జరిగి ఉంటుంది.
ఓకే
అది రహస్యంగా అర్ధరాత్రుల్లోనే చేస్తారు.
ఓకే,
సూర్యకిరణాలు అస్తమించిన తర్వాత సూర్యుడు ఉదయించక ముందు ఆ ముహూర్తాలు ఎటువంటి కూడా దుర్ముహూర్తాలు ఉండవు కాబట్టి భగవంతునితోని లైవ్ ఉంటారు. కాబట్టి అప్పట్లో అంటే స్వామి ఒక హార్ట్ అనేది నిరంతరంగా కొట్టుకుంటుంటుంది, నిర్మాణంగా ఉంటుంది.
అవును.
కాబట్టి అప్పుడు స్వామివారు ఒక ప్రశ్న వేసినప్పుడు ఆ స్వామి అనుమతి ఇస్తేనే ఇది జరిగి ఉంటుంది అనేసి కూడా మనం అనుకుంటున్నాం.
ఓకే ఓకే, 1978లో దీన్ని ఇన్వెంటరీ చేసినప్పుడు, లెక్క వేసినప్పుడు it took 70 days, 70 రోజులు పట్టింది వీటన్నిటిని లెక్క వేయడానికి.
అవునండి, అవును అవును.
సరే, ఆ రోజు టెక్నాలజీ లేకపోవచ్చు, లేకపోతే ఇతరత్ర కారణాలు కావచ్చు, మ్యాన్ పవర్ కావచ్చు, ఇవన్నీ సమస్య కావచ్చు. సో మీరేమనుకుంటున్నారు, ఇప్పుడు ఇది ఎన్ని రోజుల్లో లేకపోతే ఎన్ని గంటల్లో ఈ ఇన్వెంటరీ తీసుకునే అవకాశం ఉంది అనుకుంటున్నారు?
ఇప్పుడంతా కూడా లేజర్ టెక్నాలజీస్ వచ్చేసినాయండి, వెయిటింగ్ మిషన్స్ అన్నీ వచ్చేసినాయి. అదంతా కూడా ఒక వారంలోనే సరిపట్టవచ్చు,
ఓకే, సో ఇప్పుడు కూడా ఇంత ఉన్నా వారం పడుతుంది వీటన్నిటిని కౌంట్ చేయడానికి.
వారంలో పడుతుంది, కంపల్సరీ అవుతుంది కౌంట్ చేయడానికి. ఎందుకంటే ఒక గ్రామ్ అటు ఇటు కూడా పోకూడదు కాబట్టి ప్రతిదీ కూడాను మనకు లేజర్ టెక్నాలజీలో కావచ్చు, వెయిటింగ్ మిషన్స్లో కావచ్చు, అందులో పెట్టేసి మనకు చేసుకోవచ్చు.
అవును
అప్పట్లో ఏంటంటే హ్యాండ్ తులాభారం లెక్కేసుకొని అవన్నీ క్యాల్కులేషన్ చేసుకుని చేయాల్సి వస్తుంది.
అవును. మరి ఇన్ని లక్షల కోట్లు, ఇన్ని వేల కోట్లు అంటారు కదా, ఎట్లా వాల్యూ చేస్తారు దాన్ని?
ఎట్లా వాల్యూ చేస్తారు அப்படிనే మొత్తము ఇప్పుడు పూర్వం ఏంటంటే దానికి అన్మిక్స్ ఉంటుంది, ప్యూర్ గోల్డ్ ఉంటుంది. అంటే 22 క్యారెట్ 22 అని అంటారు కదా, దానికి మించిన వంటి ఒక క్యారెట్ ఉంటుంది. అది ఎలా ఉంటుంది, దానికి విలువ కట్టలేంది. ఆ బంగారాలు కానీ ఆ వజ్రాలు కూడా అన్ఫినిష్ ఉంటాయి.
ఓకే.
సో లైక్
ఓ, ఇప్పుడు న్యాచురల్ మెషిన్ టెక్నాలజీతో కాకుండా హ్యాండ్తో చేసిన.
చేసిన వంటివి ఉంటాయి, అంటే చేతితో చేసిన వంటివి ఉంటాయి.
ఓకే ఓకే.
అది చక్కగా బ్రహ్మాండంగా ఉంటాయి, అది కూడా వెలకట్టనివి ఉంటాయి. సో దాని అంతా కూడా క్యాల్కులేషన్స్ ఇప్పుడు ఇవాళ రేపు టెక్నాలజీలో ఆ మిషన్లో పెట్టంగా అనేసి ఇన్ని వేలు అనేసి అది కంప్యూటర్లో వచ్చేస్తుంది. అంత మాదిరి ఒక అడ్వాన్స్ టెక్నాలజీ పెట్టి ఒక ఫైల్ని తయారు చేసి ప్రజల ముందు పెట్టాలనేసి గవర్నమెంట్ కోరుతుంది.